హాయ్ ఫ్రెండ్స్, నేను మేకం కిరణ్. మీకు మరిన్ని ఒగ్గు కథ అప్డేట్స్ కావాలనుకుంటే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
నాకు లేరు. ఆగో నా కొడుకు త్రిలోక వీరన్న ఇల్లు చంద్ర ఈరన్న గుళ్ళు అటువంటి గుడి లోపల పూజలు కడితే పుట్టిండు నా కొడుకు.
చింతగింజలు తింటాను, చింతకాయ తినడానికి వచ్చింది.
కొడుకు పేరు త్రిలోక వీరన్న అని పేరు పెట్టుకొని ఆట వెచ్చే కొడుకును నోట వెచ్చుతున్నది, నోట వెచ్చే కొడుకును ఆట వెంచంగా పెంచంగా పెంచంగా పిలగాడు ఏడేళ్ల బాలుడయ్యిండు త్రిలోక వీరన్న.
మార్కెట్ పెట్టండి.
ఎదురు గోడల్లా ఆటలాడుతున్నాడు, పాటలు పాడుతున్నాడాట. ఆడేటి కొడుకును కళ్ళ చూసి ఆ తల్లి ఏమనుకున్నది? ఆగో కన్న తల్లి ప్రేమ ఘనమైన ప్రేమ కడవ ప్రేమలన్నీ కష్టాల పాలన్నారు. ఢిల్లీకి రాజైన తల్లికి కొడుకే 60 ఏళ్ల కొడుకైన కన్న తల్లికి అర్ధ బాలుడేనాట. కన్న తల్లేమో కడుపు చూస్తుందాట, చేసుకున్న పిల్ల ఉంటే జేబులు వెలుగులాడుతుందాట. 10 మంది కొడుకులు నాకు లేరు, 10 మంది బిడ్డలు నాకు లేరు, ఒక్కగాను ఒక్క కొడుకు నా కొడుకు త్రిలోక వీరన్న. నా కొడుకును చదివి బల్లల్ల వడగొట్టి వత్తనా అని ఆడుకునే కొడుకు దగ్గరికి వచ్చింది కుమారదేవి.
నేనే త్రిలోక వీరన్నను.
ఆడుకునే కొడుకు వేడికొచ్చి కొడుకును కళ్ళతో చూసి, కొడుకా త్రిలోక వీరన్న,
Mummy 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 mummy
ఏం చేస్తున్నావు బిడ్డ?
మమ్మీ, నువ్వు ఎందుకు వచ్చినాయా?
నేను ఎందుకు వచ్చిందంటే రాజుల కులంలో పుట్టినావు మనము. చదువు రాని వాళ్ళు సబల దున్నపోతులు, విద్య రాని వాళ్ళు వింత పశువులు అన్నారు పెద్దలు. 6 శాస్త్రాలు 18 పురాణాలు వేద వేద పురాణాలు నేర్చుకోవాలి. కొడక నువ్వు నాయంబడత్తే నిన్ను బడికి తీసుకుపోతా, ఆడుకుంటే ఖరాబ్ అయిపోతావు, నాయంబడి రారా.
మమ్మీ, బడికి పోతే ఏమొస్తుందా?
బడికి పోతే చదువు వస్తుంది,
చదువు వచ్చినాక ఏమొస్తుంది?
మంచి తెలివి వస్తుంది,
తెలివి వచ్చినాక ఏమొస్తుంది?
పెద్దోని అవుతావు,
పెద్దోన్ని అయినాక ఏమవుతుంది?
నీకు పెళ్లి చేస్తావు.
పెళ్ళ మమ్మీ, పెళ్ళైనాక ఎంత గమ్మత్
అయినాక తెలుస్తుంది గమ్మత్ సంగతి. ఇప్పుడు ఏం తెలుస్తుంది?
అయినాక ఏమైతుంది?
పెండ్లైనాక కొడుకులు బిడ్డలు ఉడతారు,
అయినాక
వాళ్ళు పెద్దోళ్ళు అవుతారు, వాళ్ళకు పెళ్ళిళ్ళు చేస్తావు, వాళ్ళకు పిల్లగాళ్ళు పుడతారు, నువ్వు ముసలోని అవుతావు, నిన్ను తీసుకుపోయి ఆ చెరువులో పెడతారు, శ్రీరాముల పేట చెరువులో పెడతారు.
అయినాక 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 అయినాక
ఇక ముసలా చిన్నగా ఉన్నదా?
మమ్మీ మమ్మీ, చెరువు చిన్నగా ఉన్నదట, అలా వస్తా నేను.
ఓ
నీ అవ్వ చదువుకుంటాక చచ్చడానికే నానే, మరి సచ్చటోళ్ళకు చదువు ఎందుకే?
ఎన్ని రోజులకున్న వేరు తప్పదు, నూరేళ్లకున్న సాగు తప్పదు. ఎన్ని రోజులకున్న అక్కడోళ్ళవే కాదురా.
మమ్మీ నేను బడికి పోను, నేను ఇక్కడ ఆకుంటా.
ఏం చేస్తావు? ఆడుకుంటావా? ఏమాట ఆడతావురా?
మమ్మీ నేను నందన్నోళ్ళ ఇంటికాడ ఆకుంటా,
అబ్బో, అగో నందాన్ని ఇంటికి పోయి చెక్క గోళీలు ఆడుకుంటున్నాడు నా కొడుకు.
సీతంగాలీలు ఆడుకుంటాం.
సీసం గోళీలా?
మమ్మీ నాకు బియ్యం అయితే పో.
ఓ బియ్యం కాదురా, భయ్యం అనాలే. ఏందిరా?
మమ్మీ నన్ను ఇల్లు ఎక్కియవా?
ఎందుకు?
నేను ఇల్లు ఎక్కి చుచ్చిపోతా.
ఓహో, నువ్వు ఇల్లెక్కి చుచ్చిపోతావా? బాత్రూమ్ లేదా? అయితే నువ్వు ఇల్లెక్కి చుచ్చిపోయి మీరు బిందె పట్టుర్రు బిడ్డలారా.
నువ్వు ఇంట్లో ఎసరు పెట్టుకో బియ్యానికి.
మమ్మీ నన్ను పొయ్యి కాడికి తీసుకపోవా?
ఎందుకురా?
నేను పొయ్యిలా ఇసిపోతా, పొయ్యిలా
లాట్రూమ్ లేదారా మనకు?
నువ్వు ఇచ్చిపో,
దొడ్డిపోతా.
పోతే
నువ్వు తెల్లారంగా బోల్దాము అయిపోయావు.
అదే బూడిద పట్టి బొందవుతున్నా కదా అంటారా?
నేను బడికి అత్త కానీ నన్ను ఎక్కకుంటేనే అత్త.
నా కొడక త్రిలోక వీరన్న రారా కొడకాని కొడుకును ఎత్తుకోని. ఎన్నిసార్లు ఎత్తుకోవాలి కొడక, బడి దగ్గర ఉన్నది రమ్మాని. ఆ కొడుకును తీసుకొని మల్లెలు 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 నాగమల్లెలో యమ్మ, ఇగ మల్లెలో యమ్మ.
మా మమ్మీ మంచిది.
నాగమల్లెలో యమ్మ, ఇగ మల్లెలో యమ్మ. రా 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 నా చిన్ని తనయా,
మళ్ళీ తీసారు మేమే.
రా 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 రో నా చిన్ని తనయా, కొడుక రా రో త్రిలోక వీరన్నో. ఇకలోగా ఎక్కువరా, ఇకలోగా
ఎక్కువ.
కొడుక నాకు ఎవరు రారు. నా కొడుక త్రిలోక వీరన్న, 10 మంది కొడుకులు నాకు లేరు, 10 మంది బిడ్డలు నాకు లేరు. రారా కొడుకాని కొడుకులు ఎత్తుకోరి అని బల్ల వేడికి ఆ తల్లి రానే వచ్చర్రా. అయ్యా దండం దండం.
చల్లగా వర్ధిల్లు బిడ్డ.
ఈ పిల్లడు ఏమవుతాడు? అబ్బో కొడుకు, ఏయ్ చిల్లర బుద్ధులు చేయద్దు ఈడ.
మా కొడుకు
ఎన్ని ఎవరిని దొంగలంజాడుకా?
అమ్మా, ఈ పిల్లడు ఎవరు?
ఇదేనా సంస్కారం?
మమ్మీ లేవలే,
సంసారం ఒక చదరంగం అవుతుంది బిడ్డ.
మమ్మీ లేవలే, లేవలే.
ఏంటిది?
కొడుకు ఆయన గురువురా. ఏంద్రా చదువుకో చదువు,
నేను ఇంటికత్తా.
ఎందుకు
మంచిగానే ఉన్నాడు చదువుకో. ఇక
సార్కి చదువుతుందా?
ఏ బాగానే చదివిండు ఆయన.
ఏంది
పిహెచ్డి చేసిండు సారు.
మమ్మీ
అయ్యా నా కొడుకు పేరు త్రిలోక వీరన్న.
ఇప్పుడు మీ భజన ఒడిసిందా?
ఈ రాజ్యమేల రాజు కంచు మహారాజు భార్యను నా పేరు ఉకుమాలదేవి.
అవు బిడ్డ.
నా కొడుకు చదువులు శాస్త్రాలు నేర్పవయ్యా.
మమ్మీ
అమ్మా, ఇక నువ్వు ఇంటికి పో, ఈ పిల్లడు అల్లరి అల్లరి చేస్తాడు, నువ్వు ఇంటికి పో.
మమ్మీ నువ్వు ఇంటికి పోయినాక కొన్ని పల్లికలు వేయించి పంపు, లేకపోతే చింతగింజలు వేయించి పంపు, వాళ్ళందరికీ పెట్టుకొని నేను బాగా చదువుకుంటా.
పంపుతా పంపుతా. అలా ఇవరకే తెచ్చుకున్నారా,
గింజలు చెప్తారు
మమ్మీ
నిద్ర రాకుండా ఇవరకే తెచ్చుకున్నారు వాళ్ళు.
మమ్మీ నువ్వు ఇంటికో ఇక.
పోతా.
Mummy tata, bye bye, good night.
Tata bye bye.
అయ్యో, ఎన్ని రోజులు పోతా అంటే మీ అమ్మ నువ్వు. అదేంటిది నోట్లే?
ఇచ్చినా సార్, నేను వచ్చినాక నీకు నమస్తే పెట్టలేదు సార్.
ముయ్ మన నమస్తే పెట్టవారా?
నమస్తే సార్.
ఫోన్ కాదు. వారు ఏవడన్నా గురువు పెద్దలకు నమస్తే అని చేతితోటి పెడతారు కానీ ఈ కాలుతోటి పెడతారా?
నమస్తే సార్.
రెండు చేతులు కాదురా, ఒక్క చేత.
సార్ పెట్టినా నీకొక్కటి మీ పొల్లకొక్కటి సార్.
పెట్టినవా? ఏ పొల్లా? మా మేడానికా?
మేడం మీరిద్దరు వెళ్ళినా చేస్తారు కదా సార్ పల్లె సార్.
అవు, పలక తెచ్చుకున్నావా?
తెచ్చుకోలే సార్, ఇంటికాడ పెట్టుకొచ్చుకున్నా సార్.
మరి మరి దేని మీద రాస్తావురా నాయన?
నువ్వు ఇయ్యవా సార్ జీతం? దొబ్బుతలేవా?
బల్బం తెచ్చుకున్నావురా?
దేలే సార్, రాంగా మా మమ్మీ తీసుకొని వస్తా అంటే నేను నోట్లో పెట్టుకున్నా, కరిగింది లోపలి పోయింది సార్. పొద్దుగాల వస్తా సార్.
చాక్లెట్ ఆరా?
ఏమో ఈ ముక్కలు పెడితే ఈ ముక్కలకి వెళ్ళిందా?
లేదు సార్, మింగినా.
ఓ కొడుకాని క్రమశిక్షణ ఉన్నది. చిట్ కూసో,
అంటే ఏంటి సార్? నిజమే సార్.
చాన్ లేసుడు, సిట్
అంటే లేచిన సార్. ఇక ఇదేనా సార్ చదువు?
ఆవు కూసో.
కూసుండు లేసుడేనా? చెప్పని చెప్పు సార్, పొద్దు పోతాను.
ఆగో కొడక తిరులోక ఈరన్న ఎండి పలక బంగారి బలపం బట్టరా నా కొడక, నాకచ్చిన విద్యలు నీకు చదువు శాస్త్రాలు నేర్పిస్తానా అని ఎర్ర గడ్డపాటి మీద నా కొడక నా కొడక విద్యలు నేర్వాల, చిల్లర బుద్ధులు మానాల కొడక. ఆగో కొడక నువ్వు పేరుకు రావాల, కీర్తికి రావాల నా కొడక. తల్లి పేరు ఉద్ధరియాల, తండ్రి పేరు ఉద్ధరియాలి.
ఉంటే ఒకటి
సరస్వతి ఓ నమా ఓ నమా కులోసిత.
ఓ నమా కులోసిత సరస్వతి ఓ నమా ఓ నమా కులోసిత.
ఏయ్
అ ఆ ఇ ఈ ఉ ఊ రు రు లు లు ఏ ఏ I O ఔ అ మ క క గ గ ఇ ఞ చ చ జ టి ని ట ట డ డ న త త ద న ప ప బ బ మ య ర ల వ శ ష అల అక్షరౌదు.
ఏ
A B C D E F G H I J K L M N O P Q R S T U W X Y Z.
కాదు
1 2 3 4 5 6 7 8 9 10.
ఏమంటాడు వాడు?
ఒకటినాడు గిన్నె నీకు జిట్టవాడు కాదు.
ఒక్కసారి ఇవన్నీ నేర్తారు, రేపు నాకు జీతం ఎవరు ఇస్తారా?
సార్, గురువు ముందట స్టూడెంట్ అనేటోడు మంచి విద్వాంసుడైతే పేరు వచ్చేది గురువుకు కాదా సార్?
అంటే ఇంతగానం వస్తుందా? ఇంతగానం వస్తే కూలిపోతుంది.
స్టూడెంట్ విద్వాంసుడు మంచి గుణవంతుడు కావాలా సార్?
నువ్వు ఒక్కరు అయితే ఏమున్నది నాయన, వీళ్ళు అంత కావద్దా?
వాళ్ళు ఇంకా నాకన్నా క్లెవర్ సార్.
అంతేనట.
నేను ఇవాళ అత్తి.
ఆగో కొడక, నీకు చదువు శాస్త్రాలు నేర్పిస్తానా అని ఏమిరా నా కల్లా కొడుకా కొడుక ఎంత పెద్ద మాట ఏమిరా నా కల్లా కొడుకా. కొడుకా చిన్ననాడు చిన్న కొడకా కొడక పెద్దనాడు పెద్ద తనయా చిన్ననాడు చిన్న కొడకా.
పెద్దనాడు పెద్ద కొడుకా, చిన్ననాడు చిన్న కొడుకా.
కొడుకా త్రిలోక ఈరన్న తల్లి పేరు తరి తండ్రి పేరు తరి కొడుక ఎవల కొడుకంటే ఫలాను అని కొడుకు మల్లన్న కొడుకు ఎల్లన్న కొడుకంటే తల్లిదండ్రి సంబరపడతారా. కొడుక పుట్టలోన చదువులు పుట్టదా గిట్టదన్నట్టు తల్లిదండ్రి కడుపులో 10 మంది కొడుకులు పుట్టుడు అవసరం లేదురా నాయన. సుజ్ఞానవంతుడు ఒక సుతుడు చాలు అంటారు. కుంతిదేవి మాదిరి కడుపు లోపల 5 పంచపాండవులు పాండురాజు కడుపు లోపల 5 పంచపాండవులు పుట్టిండ్రు. ఎంత పేరుకొచ్చిండ్రా అయ్యా. కొడుకా నువ్వు పేరుకు రావాల కీర్తికి రావాల నా కొడుక పెద్దల మాట పెరగన్న మూడన్నరా. నంద నందన ముకుంద వదన
అయ్యయ్యయ్యయ్యయ్యయ్యయ్యో.
ఇందులేశాయిషనందగమన నంద నందన ముకుంద వదన.
పిల్లగాడు త్రిలోక వీరన్న చదువు వల్ల చదువు నేర్చుకుంటున్నాడు, సాధన గడిలల్ల సాధన నేర్చుకుంటున్నాడు. కాలు సాము, కత్తి సాము, బాకు సాము, బల్లెపు సాము, గుర్రపు స్వారి అనేకమైన విలువిద్యల్ల ప్రావీణ్యుడైతున్నాడు త్రిలోక వీరన్న. పొడిషాడి పొద్దుకు వంకున్నది కాని పిలగానికి వంకలేదు, మెలిగేడి తీయకు వంకున్నది కాని త్రిలోక వీరన్నకు వంకలేదు. ఓ సూర్యుడా నువ్వు ఉదయించకు నేను ఉదయించుతానన్నట్టున్నాడు, ఓ చంద్రుడా నువ్వు ఉదయించకు నేను ఉదయించుతానన్నట్టున్నాడు. ఏడేడు విద్యలు ఎల్ల నేర్చుకున్నాడు. కాలు సాము, కత్తి సాము, బాకు సాము, బల్లెపు సాము, గుర్రపు స్వారి అనేకమైన విలువిద్యల్ల ప్రావీణ్యుడైతున్నాడు త్రిలోక వీరన్న. అరే గురువు నాన్న కల్లా చూసినాడో, గురువుకు దండము పెడతా ఉన్నాడో. నంద నందన ముకుంద వదన త్రిలోక వీరన్న. ఆగో ఎంచంగా పెంచంగా 22 ఏళ్ల యువకుడైతున్నాడు తల్లులారా. 22 ఏళ్ల పిలగాడు, నూను మీసాలు, నున్నడి బుగ్గలు, పంచపౌడంపు తీగ, బంగారు ఛాయ. ఆగో మన్మధుడు లెక్క అందంగా పెరుగుతున్నాడు పిలగాడు. 22 ఏళ్ల పిలగాడు. ఆగో గురువు దగ్గరికి వచ్చిండు. గురువు దక్షిణిచ్చి ఆ గురువుకు దండం పెట్టి గురువు పాదాలు మొక్కిండు. ఆగో గురువుకు దండం పెట్టని వాడు గుణహీనుడు. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః అన్నారు పెద్దలు. గురువుకు దండం పెట్టే వరకల్లా గురువు సంబరపడ్డాడు. 10 మంది కొడుకులెందుకు పందులు వలె సుజ్ఞానం అటువంటి సుపుత్రుడికి ఇటువంటి కొడుకు ఒక్కడు చాలదా? కుమారా, 22 ఏళ్ల కొడుకవురా, 7 విద్యలు ఎల్ల నేర్చుకున్నవురా త్రిలోక వీరన్న, నీది కలగల్ల ఒకవేళ కొడుకో కొడుకో. కడిగిన శృంగారమే, కడగకున్నా శృంగారమే. అంటే కలగల్ల ముఖము కడిగిన శృంగారమే, కడగకున్నా శృంగారమే అని అంటే
అగో ఇప్పటికైనా అప్పటికైనా చూడుండ్రి నా తల్లులారా, కరకర కరకర పొద్దు వడువంగ కన్న తల్లి కడుపులకెళ్ళి ఎవరైతే పుడతారో వాళ్ళ ముఖము ఎప్పుడు చూసినా నిండు తేజస్సుతోటి ఉంటది. అగో నవ్వినా నవ్వకున్నా నవ్వినట్టే ఉంటారు నా లెక్క. ఇక తిన్నా తినకపోయినా తిన్నట్టే ఉంటారు నీ లెక్క. కారి పోటాన పొద్దుగు కంగనో అద్దుమ్మ రాత్రిలో అమాస చీకట్లను కరెంటు అయినాకనో ఎవరైతే ఉడతారో వాళ్ళ ముఖము ఎప్పుడు చూసినా అంత మబ్బు మబ్బే మబ్బు మబ్బే పాడైతది. గిట్ల కథ కాడికత్తరు, కాసేపు కూర్చుంటారు, అర్ధ గంటగానే కాదు కళ్ళు మూస్తారు కొడుక. కథలు కథ చెప్పుతాంటే లాలిపాట జోపాట వాడినట్టయితది. అటు ఇటు అటు ఇటు తోగుతారు. ఇక గంట తోగినాక చుట్టూ కూర్చున్న వాళ్ళందరూ కిచ్చ కిచ్చ నవ్వుతారు. ఇక కథలు కథ చెప్తాంటే లక్కన లేస్తారు. అయ్యో ఎందవ్వ మందంత నవ్వబట్టిరి, పోదాం పాండవ్వ గిసొంటి కథలు మత్తుకిన్నాం పాండ్రి, ఏమో చూడని మోకాలే ఇందుర్తి మోకాలేనా, ఏ పోదాం పాండ్రి పోదాం పాండ్రి పొద్దుదాకా పోయి పోయి వచ్చిన వాళ్ళమాయే నడవంత గుంజబట్టే పోదాం పాని లేని లేని రాని లేచి సంచి దులుపుకుంటా సాప దులుపుకుంటా అగ పోయేటోళ్ళు ఓక ఇంకో నలుగురిని ఎంబడి పెట్టుకొని తీసుకపోతారు. రాత్రి పుట్టినోళ్ళు, చీకట్లో పుట్టినోళ్ళు, కరెంటు వేయినాక పుట్టినోళ్ళు. నా కొడుక త్రిలోక వీరన్న కడగల్ల నీ ముఖము కడిగిన శృంగారమే, కడగకున్నా శృంగారమే. నా కొడుకాను 22 ఏళ్ళ కొడుకవైనవురా. అగో తల్లిదండ్రి కడుపులో కొడుకు పుట్టినప్పుడు తల్లిదండ్రి సంబరపరుడు కాదు. ఆ కొడుకనటోడు పెరిగి పెద్దోడై ప్రయోజకుడైనాడు. ఆ 10 మంది లోపల గొప్ప పేరు తెచ్చిన్నాడు. ఎవడు రావిడు ఫలానోరు కొడుకు, అబ్బ ఎంత మంచోడురా, ఎంతటి గుణవంతుడురా, ఎంతటి బుద్ధిమంతుడురా అన్న పేరచ్చిన్నాడు. తల్లిదండ్రులకు సంభ్రమం అనిపిస్తుంది. కొడుక 22 ఏళ్ళ కొడుకవైనవురా, లంగ సోపతులు పట్టలే లంగవు కాలే, దొంగ సోపతులు పట్టి దొంగవు కాలే, ఏ చెడు దుర్బుద్ధులు నీ దగ్గర లేవురా వీరన్నా. ఇక వైరమ్మ అని దీవించి దివనార్తి పెట్టిండు. ఓ రామ రామో. ఆగో పిల్లగాడు త్రిలోక వీరన్న 10 వేళ్లకు 10 ముద్దు టుంగురాలు పెట్టుకొని ముత్యాల కిరీటం పెట్టుకొని ఆగో నేను పోయేదాకా నా భార్య ఉకుమాల, నా యొక్క కన్న తల్లి ఉకుమాల దేవి, ఆగో నా కొడుకు వత్తడాని నాతో వదుత్తది. నా కన్న తండ్రి కంచు రాజుకు నేను ఒక్క ప్రేమగల్ల కొడుకును, నా తల్లి ఉకుమాల దేవికి భ్రమగల్ల కొడుకును. 10 మంది కొడుకులా నా తల్లి కడుపుల లేరు, ఒక్క కొడుకు నా ఒళ్ళ పెట్టుకొని సాదుకున్నది. నాయన్న పోయత్తనా అని ఆ త్రిలోక వీరన్న బయలుదేరిండు. తల్లులారా సంబరపడుకుంటా సంతోషపడుకుంటా అవ్వ ఎట్లా పోతున్నాడే ఆ బాలుడేమో, ఎట్లా పోతున్నాడు? కొమ్మన పండు ఉన్నదే ఉయ్యాలో, గోరుతేమన్నచ్చునా ఉయ్యాలో. కొమ్మన పండు ఉన్నదే ఉయ్యాలో, గోరుతేమన్నచ్చునా ఉయ్యాలో. కొమ్మ వట్టి వంతునే ఉయ్యాలో, కొంగున పడదుకునే ఉయ్యాలో. కొమ్మ వట్టి వంతునే ఉయ్యాలో, కొంగున పడదుకునే ఉయ్యాలో. బాయిల చాపున్నదే ఉయ్యాలో, బౌసుతేమన్నచ్చునా ఉయ్యాలో. బాయిల చాపున్నదే ఉయ్యాలో, బౌసుతేమన్నచ్చునా ఉయ్యాలో. గాలవేసి లాగుతే ఉయ్యాలో, గద్దల పడదుకునే ఉయ్యాలో. గాలవేసి లాగుతే ఉయ్యాలో, గద్దల పడదుకునే ఉయ్యాలో. గుల్ల దేవుడున్నడే ఉయ్యాలో, మొక్కుల వరమిచ్చునే ఉయ్యాలో. గుల్ల దేవుడున్నడే ఉయ్యాలో, మొక్కుల వరమిచ్చునే ఉయ్యాలో. దేవుడంటే దేవుడే ఉయ్యాలో, కోదల మల్లన్ననే ఉయ్యాలో.
దేవుడనే దేవుడే
దేవుడంటే దేవుడే ఉయ్యాలో, కోదల మల్లన్నరా ఉయ్యాలో.
దేవుడనే దేవుడే ఉయ్యాలో,
దేవతంటే దేవతే ఉయ్యాలో, రేణుక ఎల్లమ్మరా ఉయ్యాలో.
దేవతనే దేవతే.